గురుమంత్రముచే నిలువని ఎరుకను పరిపూర్ణమనుచు ఎరిగి నిరతమున్ ఎరుకైయుండిన వారల తెరువిక నీకేలవట్టిది జోలి మాను ఎరుకాలేని యా జోలి బూను. గురునీచే పరిపూర్ణమరసి తెలిసిన ఎరుక నిన్నటికి నీ వెరుగా కుమిది వట్టిది జోలిమాను ఎరుకాలేని యా జోలిబూను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు సుతరిగుణతత్వ కందార్థ దరువుల ఎందు గురు మంత్ర ప్రతాపం నందు ఈరోజు ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పంచకోశములు ఎరుక అని, పంచభూతములను ఎరిగేటువంటిది ఎరుకే అని, సర్వాన్ని ఈ ఎరుకే ఎరుగుతూ ఉన్నది. ఈ ఎరుకను గుర్తిరిగేటువంటిది వేరొక గుర్తు లేదు. అలా ఉన్నది అంటే దీనికి వేరే అధిష్టానమైనటువంటి దైవము ఒకటి ఉన్నది అంటే అది నరకమని, ఎవరైతే గురుసేవను నిరతము అరమరలేక చేసి గురుకరుణకు పాత్రులై చరించేటువంటి వారు, వారు ఎరుక మాలిన వారు, ఎరుక మీరిన వారు అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయన శిష్య, గురు మంత్రముచే నిలువని ఎరుకను పరిపూర్ణమనుచు ఎరిగి నిరతమున్ ఎరుకైయుండిన వారలా తిరువిక నీకేలవట్టి దీజోలి మాను ఎరుకలేని యాజోలి బూను. శిష్య, నీవు అందుకోవలసినటువంటి గురు శిష్య సాంప్రదాయముగా పొందవలసినటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ పద్ధతిని పూను నాయన. గురుకరుణకు పాత్రుడవై దాన్ని తెలుసుకో. ఈ ఎరుక జోలి ఏదైతే ఉన్నదో దాని యొక్క విధానాన్ని ఇక మాను శిష్య. అది ఎలాంటిదంటే ఎరుక గురుమంత్రముచే నిలువదు. అది అలా నిలువనటువంటి ఎరుకను పరిపూర్ణమని అంటూ ఉన్నారు శిష్య. చాలా సాంప్రదాయకులైనటువంటి చాలామంది నిజగురు సాంప్రదాయకులు కాదు శిష్య.
ఈ భూత మిశ్రమ బయలు ఏదైతే ఉన్నదో తన్మాత్ర సహితమైనటువంటిది, అది శూన్యాంశము శిష్య. అది అది పరిపూర్ణము అనేటువంటి భ్రాంతిలో ఉన్నారు శిష్య. గురుమంత్రము చే నిలువదు నాయన ఎరుక, దానిని కొందరు పరిపూర్ణం అంటున్నారు శిష్య. ఏది గురుమంత్రం? షోడశాక్షరి. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి దృఢత్వం ఉండేటువంటి వారికి ఇక నిలుస్తుందా ఎరుక? అది కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే కానీ అది శాశ్వతమైనదా? కావుననే అది గురుమంత్రముతో నిలువుదు నాయన. అది దానిని పరిపూర్ణమనుచు ఎరిగి దానిని కొందరు తెలియక పరిపూర్ణమని ఎరుగుతున్నారు శిష్య. ఎరిగినప్పుడు వాళ్ళు ఏమై ఉంటారు? నిరతమున్ ఎరుకయ్యుండిన వారు ఎలా ఉంటారు? ఇంకా వారు ఎరిగినదే ఎరుకను, ఎరుకని ఎరికిన ఎరి ఎప్పుడైతే ఎరుకను ఎరిగిన వారు ఎరుకయ్యే కదా ఉంటారు. అలా ఎరుకయ్యుండిన వారల తెరువిక వారి మార్గం నీకెందుకు శిష్య? వాళ్ళు ఎరుకై ఉన్నారు, ఎరుకలోని వారు, వారు ఎరుక మాలిన వారు కారు, ఎరుక రహితులు కాదు, వారు అశరీరులు కాదు శిష్య. వారు ఎరుకై ఉన్నారు నాయన. నేను అనబడేటువంటిది అధిష్టానం చేసుకుని ఉన్నారు శిష్య. ఈ ద్వంద్వములకు మీరి లేరు వారు, ద్వంద్వ సహితులై ఉన్నారు వారు. కొంతసేపు కొన్ని అవస్థలలో కదలక ఉన్నారు, మరలా కదులుతూ ఉన్నారు. కదలనప్పుడు ఉండబడేటువంటిదే పరిపూర్ణము, మేము దాన్ని అనుభవించాము అనేటువంటి మాటను పలుకుతూ ఉన్నారు. అలాంటి వారి మార్గం నీకెందుకు శిష్య? ఎరుకై ఉండిన వారల తెరువిక నీకేలా వట్టిది జోలి మాను. ఈ జోలి వట్టిది నాయన, ఇది ఇది ఏమీ లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిది నాయన, మూలము లేని గుర్తు. ఈ నేను మేను అనబడేటువంటివి శిష్య, వాటి జోలి మాను నాయన. ఈ భూత మిశ్రమ జగత్తు ఏదైతే ఉన్నదో దానిని పరిపూర్ణమనే భ్రాంతితో, అది నేను అయ్యాను అనేటువంటి భ్రమతో ఉన్నారు శిష్య. ఎరుక లేని ఆ జోలి బూను, ఏ జోలి? ఎరుక లేని జోలి, ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు అనబడేటువంటి ద్వాదశాక్షరి ఏదైతే ఉన్నదో, ఆ గురు గోప్యము ఏదైతే ఉన్నదో దానిని అందుకో శిష్య, గురు కరుణకు పాత్రుడవై. ఎలా అంటే నాయన, గురునిచే పరిపూర్ణ మరసి ఈ తెలిసిన ఎరుక నెన్నటికి నీ వెరుగాకు మిది వట్టిది జోలిమాను. ఏది వట్టిది? ఎరుక. అయితే ఎలా తెలియాలి దీన్ని? గురునిచే పరిపూర్ణ మరసి.
గురుని కరుణకు పాత్రులై గురువుకు దేహార్ధ ప్రాణములు సమర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి ద్వాదశ వర్షములు ఆయనకు సేవ చేసి ఆయన కరుణకు పాత్రులై అరసి విచారించి విచారించి తెలుసుకోవాలి శిష్య. విచారించనట్లయితే సాధ్యం కాదు నాయన. ఇది ఏదో గురువు దగ్గరికి ఎప్పుడో మనకు తీరుబడిగా వెళ్ళాము, గురువుకు నమస్కారములు చేసి మన దగ్గర ఉండబడేటువంటి దక్షిణ తాంబూలములు సమర్పించాము, గురువుగారు మనకు ఎలా చెప్పాలనో మనల్ని నొప్పించకుండా ఏదో మనం మెప్పయ్యేటట్లుగా నాలుగు మాటలు చెప్తే తిరుక్కొని మరలా మన నిజ కార్యక్రమాలు ఏవైతే ఉన్నావో వాటిని జరుపుకుంటూ ఉంటాము. నేను గురుపుత్రుణ్ణి అనుకుంటే కుదరదు నాయన. ఇది ఇది గురునిచే పరిపూర్ణమును విచారణ చేయాలి, తెలుసుకోవాలి. ఇక వేరే వారికి సాధ్యం కాదు ఇది. అయితే తెలుసుకున్న తరువాత ఈ తెలిసిన ఎరుక నిన్నటికీ నీవెరుగాకు. ఏదైతే పరిపూర్ణమును ఉండజూసినటువంటి తెలివి ఏదైతే ఉన్నదో, ఎరుక ఏదైతే ఉన్నదో ఆ తెలిసినటువంటి దానిని ఇక ఎరగకు శిష్య. ఎరిగేందుకు అక్కడ నీవు లేవు శిష్య. నిజముగా ఎరిగినటువంటి శిష్యుడైతే, ఎరిగింపజేసినటువంటి గురుదేవులైతే ఇరువురు అక్కడ లేరు నాయన. అవతల మరలా మాట అక్కడ లేదు శిష్య. ఇది వట్టిది శిష్య. ఇది ఈ షోడశి ఏదైతే ఉన్నదో మూలములేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటి గురు మంత్రము చే నిలవనటువంటిది నాయన ఈ ఎరుక. దీనిని చాలామంది పరిపూర్ణమనే భ్రాంతితో ఉన్నారు అని మనకు చక్కగా నూట అరవై ఆరవ కందార్థం ద్వారా తెలియజేశారు కృష్ణవరపు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.